అందరికీ షలోమ్. ప్రార్థన. సర్వయుగములలో సజీవులుగా జీవిస్తూ తండ్రి, నీ యొక్క సజీవతను మేము కూడా ధరించుకున్నటకు నిరంతరం జీవించే కృపను మాకు ఇవ్వచూపుచున్న తండ్రి, మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మరి అలాంటి నిత్య జీవ మార్గమును మాకు తెలియజేసి ఆ మార్గముల్లో మమ్మల్ని నిలవబెట్టుచు తండ్రి, మమ్మల్ని బలపరుస్తూ స్థిరపరుస్తూ ఈ సారూప్యతలోనికి మార్చుచున్నందులకే మీకే వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మీరు తెలిపినటువంటి, మీరు బోధించినటువంటి విషయములను మేము లక్ష్యముంచి తండ్రి నేను చేరుకునే వరకు కుడికి కానీ ఎడమకి కానీ త్రొట్టిల్లకుండా కొనసాగులాగన మీరే మాకు సహాయం చేయమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సీయా నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పలుమార్లు వైదొలిగినాను పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి. పలుమార్లు వైదొలిగినాను నీ పరలోక దర్శనము నుండి, విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు, అందుకే గైకొనుము యెహోవా ఈ నా శేష జీవితం. అయినా నీ ప్రేమతో నన్ను దరి చేర్చినావు, అందుకే గైకొనుము యెషువా ఈ నా శేష జీవితం. ఇదిగో తండ్రి మా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో యెహోవా మా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో యావే మా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. రెండో సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనములో, వసంతకాలమున దావీదు యోవాబును పిలిచి అమ్మోనీయుల మీదకు యుద్ధముకి వెళ్ళమనప్పుడు యెరూషలేములో దావీదు ఉండి యోవాబు అమోరీయుల మీదకి యుద్ధమునకు పోయి అమోరీయులను మరి హతము చేయుట మనము ఈ అధ్యాయంలో గమనించగలం. ఇంటికాడ ఉన్నటువంటి దావీదు మేడ మిద్దె మీద నుంచి వెళ్తూ ఉన్నప్పుడు స్నానం చేస్తున్నటువంటి ఒక స్త్రీ కనబడినది. ఆ స్త్రీ ఎవరో అని తెలుసుకొనటానికి పంపించగా ఏలీము కుమార్తెయు హిత్తీయుడగు ఊరియా భార్యయు అని తెలుసుకొని, బత్షెబ అని తెలుసుకొని, ఆమె సౌందర్యవతి అగుట చూచి ఆమెను పిలిపించి ఆమెతో దావీదు శయనించినట్లుగా ఏదైనా గమనించగలం. ఆమె ఆ తర్వాత ఆ యొక్క అపవిత్రతను పోగొట్టుకొని తిరిగి యూరియా ఇంటికి వెళ్ళినట్టుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దావీదు యూరియాను, ఆ యుద్ధంలో ఉన్నటువంటి యూరియాను పిలుపునంపించి అక్కడ జరిగినటువంటి యోవాబు యొక్క యోగక్షేమాలు మరి తెలుసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. తర్వాత దావీదు ఊరియాను నీవు ఇంటికి వెళ్ళి పడుకోమన్నప్పుడు మరి ఊరియా ఇంటికి వెళ్లకుండా అక్కడే పడుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దావీదు ఊరియాను నువ్వు ఎందుకు రాత్రి మీ ఇంటికి వెళ్ళి పడుకోలేదు అని అడిగినప్పుడు, మందసమును ఇజ్రాయేలీను యూదావారును ఈ గుడారములో పడుకొని ఉంటుండగా నీ సేవకుడైన నేను ఇంటికి వెళ్ళి ఆహారం పుచ్చుకొని భార్యతో శయనించుట నాకు అంత ఇష్టంగా లేదు అని మరి దావీదు చెప్పినప్పుడు, ఊరియా నెక్స్ట్ డే ఈరోజు ఇక్కడే ఉండు, నెక్స్ట్ డే నీవు ఇంటికి వెళ్దువు కానీ అని చెప్తాడు.
ఆ విధముగా ఆ రోజు విందు ఏర్పాటు చేసి ఊరియాను మరి మత్తునిగా చేసి ఆ రాత్రి కూడా అక్కడే పడుకునేటట్లుగా చేస్తాడు దావీదు. తర్వాత రోజు మరి ఊరియాను యోవాబు దగ్గరికి పంపిస్తూ ఉంటాడు. పంపించేటప్పుడు ఊరియాకే లేఖ రాయిస్తూ ఏమనంటే, యుద్ధములో ఊరియాను హతమగునట్లు ముందు వరుసలో ఉండి నువ్వు పక్కకు ఉండు అని యోవాబుకు లెటర్ను ఊరియాతోనే మరి దావీదు పంపిస్తున్నట్లుగా ఏదైనా గమనించగలం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఊరికే ఉండటం వల్ల, ఒక్కడవే ఉండటం వల్ల మరి దావీదు మరి పాపం చేసినట్లుగా చూస్తూ ఉన్నాం. మనము కూడా అనేక విధాలుగా ఒక్కలమే ఒక్కటే ఆలోచన చేసి ఎవరి సహాయము లేకుండా, బంధువుల సహాయము, రక్త సంబంధుల సహాయము, ఎవరి సహాయము లేకుండానే మనము ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ నిర్ణయము మనము మరి సరి అయినదిగా ఉండకపోవచ్చు. కాబట్టి నలుగురు ఐదుగురు సలహాలతో తెలియజేస్తూ మరి మంచి మరి ఆలోచనను తెలుసుకొని ముందుకు కొనసాగినట్లయితే దావీదు చేసినటువంటి పొరపాటును మనము చేయకుండా ముందుకు కొనసాగగలమని మరి దినమున నీకు నాకు తండ్రి హెచ్చరిస్తూ మరి ఆ మాటలను తెలియజేస్తూ ఉన్నాడు. ఆమేన్.